డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంబాజీపేట మండలం మాచవరం పంచాయతీలో ఇటీవల జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలో అస్వస్థతకు గురై చికిత్స పొందుతున్న బాధితులను ప్రతిపక్ష నేతలు పరామర్శించారు. సుమారు ఇరవై రెండు మందికి పైగా ఫుడ్ పాయిజన్ కావడంతో వారు వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వారిని వైసీపీ నాయకులు సందర్శించారు. చికిత్స పొందుతున్న వారితో నేతలు మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. బాధితులకు ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే తెలియచేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ తోడుంటామని వారికి భరోసా ఇచ్చారు. బాధితులను పరామర్శించిన అనంతరం జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రజలను ఆదుకోవడంలో, వారికి సరైన పాలన అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఆయన ఆరోపించారు. ఈ రాష్ట్రంలో ఉన్న సంబంధిత మంత్రులు ఉన్నది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే తప్ప వారికి వారి శాఖలపై పట్టు లేకపోవడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని విమర్శించారు.
పాయిజన్ సంబంధించి మామూలు హోటల్ కూడా సీజ్ చేస్తారండి.
ఏది
ఈ హోటల్ ఎవరైతే తిన్న ఎక్కడైతే తిన్నారో హోటల్ సీజ్ చేస్తారండి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఫుడ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ జిల్లాకు ఒక్కడే ఉన్నాడండి. ఈ తనిఖీలు కూడా ఏముంటలేదండి.
టచ్లో ఉంటారు. ఈ మేము కూడా దృష్టి పెడతాం. ఎంతల్లి మీరు మళ్ళీ డాక్టర్ గారు ఎప్పుడు రమ్మన్నారో అప్పుడు మీరు కూడా వచ్చి మళ్ళీ చూపించుకోండి. ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి. ఏమ్మా రైట్.
ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే మళ్ళీ మేము వస్తాము.
ప్రభుత్వాలు ఇవాళ ప్రజల్ని గాలికి వదిలేసి కేవలం డబ్బు సంపాదించుకోవడమే లేదా అవినీతి చేయడమే మరి ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తూ ఉన్నారు. అధికారులు కూడా కొంతమంది బాగానే పనిచేస్తున్నారు, కానీ కొంతమంది నిన్నగాక మొన్న మరి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా అవినీతిమయం అయిపోయాయి. ముఖ్యంగా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి లక్షలు ఈ రోజున మన అమలాపురంలోనే మనం చవి చూసాం. పూర్తిగా పాలన గాడి తప్పింది ఈ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి పరిపాలనలో, కూటమి పరిపాలనలో. ఎంతసేపు ఏదో మేము జిఎస్టీ తగ్గించాం, ఇది తగ్గించామని చెప్పి ప్రచార ఆర్భాటాలే తప్ప ఎక్కడా కూడా మరి ఈ యొక్క ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు కానీ లేదా వారు అధికారుల చేత పనిచేయించేటువంటి విధానంలో కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. తప్పనిసరిగా ఇప్పటికన్నా ప్రభుత్వం కళ్ళు తెరవాలా. ఇటువంటి ఇంతమంది సుమారు ఇరవై రెండు మంది ఈరోజు మరి ఒక గ్రామం నుంచే ఇరవై రెండు మంది హాస్పిటల్కి వచ్చి వారి అందరికీ మరి ఈ రకంగా ఫుడ్ పాయిజనింగ్ అయితే ప్రభుత్వం ఏం చర్య తీసుకో ఏమ్మా ఎలా అయింది ఏంటని మాత్రం బాగా రాజు అలా అటువంటి సార్ కొంచెం మీకు ఎలా అయింది ఏంటని అడిగి వచ్చి అడిగి వెళ్ళారు. వైద్య సహాయం చేసింది కానీ ఏదైనా ఉందమ్మా? ఎవరు ఏం లేదు, ఇంకా ఇంకా అదేం లేదు, మీరే వచ్చి చేయించుకున్నారు ఇక్కడ. ఎంత ఆయన ఆయన చేయించారు. పదమూడు మంది మీ దగ్గరకు వచ్చారు.
పదమూడు మంది వచ్చినప్పుడు మనం ఏంటంటే స్పాంటేనియస్గా దాంట్లో కొద్దిగా బాగా ఇంకా కొంచెం మాట్లాడకండి సార్.
సార్ రకరకాల ఆగండి అమ్మ, ఆయన విషయం చెప్పనివ్వండి అమ్మ ఒకసారి.
అదే స్పాంటేనియస్గా ఒకసారి వచ్చేసరికి వాళ్ళందరూ కూడా బాగా బీపీ డౌన్ అయిపోయి వీళ్ళందరూ కూడా మోషన్స్ దాంట్లో ఉన్నారు. అనేసరికి మేము ఫస్ట్ ఏం చేసామంటే స్టేబుల్ చేస్తాం అందరినీ, బెడ్లు ఉన్నా లేకపోయినా అందరినీ కూడా స్టేబుల్ చేసాము. స్టే అంటే మోషన్స్ అండి, heavy motions, food food poison sir, food poison sir అని డాక్టర్ చూడంగానే దాన్ని ఏమన్నారంటే అప్పుడు వెంటనే చెప్పలేదు, కానీ ఒక టైం ఫస్ట్ మేము టెస్ట్ అన్ని పంపించిన తర్వాత డెఫినెట్ అందరూ సిమ్టమ్స్ ఒకటే చెప్పడం వల్ల, అంటే అప్పుడు ఎలా అంటే ఇప్పుడు మేము ఫుడ్ పాయిజన్ అన్నది కూడా మేము.
అసలు కంప్లైంట్ ఏంటంటారు? అంటే దేనివల్ల? Food contamination, water contamination, food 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 poison అయింది అంతే కదా. ఒకే చోట తిని ఒకే చోట అవుతుంది. అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో సుమారు ఇరవై రెండు మంది ఫుడ్ పాయిజనింగ్ అయ్యి మరి వివిధ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం పొందుతూ ఉన్నారు. మరి అలాగే వారందరికీ కూడా మరి ఏదైతే ఈ విషాహారం తిన తినడం వల్ల వాళ్ళందరూ కూడా మరి ప్రాణాపాయం నుంచి మరి డాక్టర్ గారు అది కష్టపడి వారిని బయటికి తీసుకొచ్చే కార్యక్రమం చేశారు. నేను అడుగుతున్న ముఖ్యంగా మరి ఏదైతే ఉన్నటువంటి అధికారులు అలాగే ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ప్రభుత్వం ప్రజలను ఆదుకోవడంలో మంచి పరిపాలన అందించడంలో పూర్తి వైఫల్యం చెందిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదో ఎక్కడో చిన్న ఇబ్బంది వస్తే వచ్చి రాజకీయం చేయడం మా ఉద్దేశం కాదు. కానీ మరి ఈరోజు ఏదైతే మాచవరం గ్రామంలో ఇరవై రెండు మంది ఈ రకంగా మరి విషాహారం తిని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిన్నగాక మొన్న అమలాపురంలో మరి అక్కడ కూడా ఒక హోటల్లో మండ్రకప్ప ఏదో వస్తే ఒక వ్యక్తి చనిపోయాడనే మాట చెప్తూ ఉన్నారు. అలాగే అంతకుముందు మరి పాడేరులో ఉన్నటువంటి హాస్పిటల్, పాడేరులో మరి ఏదైతే ఎస్టీ బాలికల విద్యా గురుకుల పాఠశాల ఉందో ఆ పాఠశాలలో మరి సుమారు ఇరవై ఎనిమిది మంది మరి పచ్చకామెర్లు వచ్చి వాటర్ కంటామినేషన్ వల్ల పచ్చకామెర్లు వచ్చి వాళ్ళందరూ కూడా ఒకేసారి హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క ప్రభుత్వం అలాగే ఉన్నటువంటి సంబంధిత మంత్రులు వారి శాఖల మీద వారికి పట్టు లేకపోవడం, వారు పరిపాలనలో పూర్తి వైఫల్యం ఈ కూటమి ప్రభుత్వం చెందిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి మరి ఏదైతే పీరియాడికల్ చెక్స్ చేయాల్సినటువంటి అధికారులు కూడా ఎవరు పట్టాని వారు పట్టకుండా మొత్తం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి వదిలిపెట్టేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతి అధికారి వారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు మరి సక్రమంగా చేస్తే ఇటువంటి పరిస్థితులు తలెత్తే పరిస్థితులు ఉండవు. కానీ ఎవరు చేయాల్సిన పని వారు చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకి, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఉన్నటువంటి పాలన మీద పట్టు లేనటువంటి ప్రభుత్వం వల్ల ఇవన్నీ కూడా జరుగుతుంది. ఏమైంది తల్లి?
హోటల్లో టిఫిన్ హోటల్లో టిఫిన్ తింటే ఏవో విరోచనాలు పడుతున్నాయండి.
ఏమ్మా ఇప్పుడు అక్కడ చేస్తారా?
ఇప్పుడు.
మీరు బెల్లం కంపెనీలో చేస్తున్నారమ్మా? అమ్మా బెల్లం బెల్లం కంపెనీలో.
అంటే ఎక్కడ పని చేస్తారు?
ఇక్కడ బెల్లం తయారీ యూనిట్ ఉన్నదటండి.
ఆ యూనిట్లో పని చేస్తారు అందరూ.
ఆ యూనిట్లో వర్కర్స్ అండి వాళ్ళు ఒక పన్నెండు మంది దాకా వర్కర్స్ ఉన్నారండి.
ఓహో
ఆ వర్కర్స్కి అందరికీ కూడా ఎఫెక్ట్ అయిందండి. కొన్ని బయట మళ్ళీ ఈ ఆయిల్ అది ఉంటుంది కదండి, కురిడి వాళ్ళకి సంబంధించి వాళ్ళ దాంట్లోని వాళ్ళ యజమాని పట్టుకెళ్తాడు కదండి టిఫిన్స్.
అదేలేండి, అక్కడ పని చేస్తారు. ఎంత ఎంతమంది అమ్మా ఇక్కడ జాయిన్ అయింది అమ్మా?
ఇరవై పదమూడు మంది జాయిన్ అయ్యారు.
ఇరవై.
మిగతాది అమలాపురం, అమలాపురం అలా
సర్టెన్ సర్టెన్ ఏరియాలో జాయిన్ అయ్యారండి.
మొత్తం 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 మీద ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై రెండు మంది.
అమలాపురంలో కొంతమంది జాయిన్ అయ్యారు. ఇరవై రెండు మంది అండి మొత్తం. ఇరవై రెండు అండి, ఇరవై రెండు,
అమ్మా మీరు మీ మీకే ఇబ్బంది వచ్చిందమ్మా?
ఇరవై పదమూడు మంది.